జంగారెడ్డిగూడెం నిర్మల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ని ప్రారంభించిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ మెట్ట ప్రాంతంలో అత్యాధునిక సదుపాయాలతో మల్టీ స్పెషాలిటీ నిర్మల హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం hospital superintendent doctor Bindu sister మరియు డాక్టర్ సత్యసాగర్, డాక్టర్ ఎస్ గిరిజ తదితర సిబ్బందిని ఎమ్మెల్యే అభినందించడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా మీకు నేనుంటా, అనంతరం చింతలపూడి నియోజకవర్గం అభివృద్ధిని చేసి చూపిస్తానని అంటున్న ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో MRO, MDO, electrical department ADE మరియు పట్టణ అధ్యక్షుడు రావూరి కృష్ణ, తూటిగుంట రాము, బొబ్బర రాజ్పాల్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషకరం. ఈ సంతోషాన్ని మరి మేము పొందే భాగ్యం మీరు మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి మాకు.
సార్,
ఒక రిచ్ హిస్టరీ ఉన్నటువంటి నిర్మల హాస్పిటల్ ఓపెనింగ్కి నన్ను మెయిన్ గెస్ట్గా పిలవడం జరిగింది. నేను చాలా బ్లెస్డ్గా నేను ఫీల్ అవుతున్నాను. మరి నిర్మల హాస్పిటల్ స్టాఫ్ చేసే సర్వీసెస్ నిజంగా దానికి మనం వాల్యూ కట్టలేము. మరి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి సిస్టర్స్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, నర్సెస్ కానివ్వండి, అలాగే అసోసియేట్స్, అదర్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇలాంటివి వాళ్ళు ఇంకా ఎన్నో చేసి ప్రజలకి మెరుగైన ఆరోగ్య సర్వీసెస్ అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఉన్నారు. ఎటువంటి హెల్ప్ కావాలో కూడా మరి మేము నాయకులుగా ముందుండి వారికి సపోర్ట్గా ఉంటామని చెప్పి వారు మాటిస్తూ, మరి మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్మల హాస్పిటల్ సిస్టర్స్కి, మేనేజ్మెంట్కి, డాక్టర్స్కి, నర్సెస్కి, అదర్ స్టాఫ్కి అందరూ కూడా thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you. 1970 సంవత్సరాలు, 70 నుంచి మేము ఇక్కడ సర్వీస్ చేస్తూనే ఉన్నాము. మా అందరి ప్రయత్నం వల్ల, మీ అందరి సహకార సహాయాల వలన ఇప్పుడు మనం ఇలా ఒక పెద్ద ఆసుపత్రిని మల్టీ స్పెషాలిటీ లాప్రోస్కోపీ సెంటర్ని కట్టడానికి దేవుడు దీవించారు మమ్మల్ని. ఈరోజు దాన్ని ప్రారంభోత్సవం చేయడానికి మన ఎమ్మెల్యే గారు వచ్చినందుకు చాలా సంతోషం, చాలా thank you so much. అందరూ సహకరణ, కోఆపరేషన్ వల్ల.
ఆయన రోషన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. మన జంగారెడ్డిగూడెం నా గ్రామంలో ఇంత పెద్ద హాస్పిటల్, ఇన్ని మల్టిపుల్ సర్వీసెస్, మల్టిపుల్ స్పెషాలిటీస్ ఉన్న హాస్పిటల్ ప్రొవైడ్ చేయటం పేషెంట్స్కి చాలా ఆవశ్యకమైనది. అటు మెడిసిన్, సర్జరీ, గైనిక్, పీడియాట్రిక్స్ అన్ని సేవలు ఇక్కడ ఉన్నాయి. ఈఎన్టీ, రేడియాలజీ, కార్డియాలజిస్ట్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. కార్డియాలజిస్ట్ మంత్లీ, వీక్లీ వన్స్ వస్తుంటారు. న్యూరో సర్జన్ సర్వీసెస్ ఉన్నాయి, క్రిటికల్ కేర్ సర్వీస్ ఉన్నాయి, ఐసీయూ, హెచ్డియు, యూరాలజీ సర్వీసెస్, అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరిగినది. జంగారెడ్డిగూడెంలో ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత ఫెసిలిటీస్తో మనకు రావడం నిజంగా మన అదృష్టం అని భావిస్తున్నాను. ఇంత మనకి ప్రొవైడ్ చేసిన బిందు మేడంకి నా ధన్యవాదాలు. చేసిన రోషన్ సార్కి, ప్రారంభోత్సవం చేసిన రోషన్ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఒక రిచ్ హిస్టరీ ఉన్నటువంటి నిర్మలా హాస్పిటల్ ఓపెనింగ్ కి నన్ను మెయిన్ గెస్ట్ పిలవడం జరిగింది. నేను చాలా బ్లెస్డ్ గా నేను ఫీల్ అవుతున్నాను. మరి నిర్మలా హాస్పిటల్ స్టాఫ్ వారు చేసే సర్వీసెస్ నిజంగా దానికి మనం వాల్యూ కట్టలేము. మరి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి సిస్టర్స్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, నర్సెస్ కానివ్వండి, అలాగే అసోసియేట్స్, అదర్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇలాంటివి వాళ్ళు ఇంకా ఎన్నో చేసి ప్రజలకి మెరుగైన ఆరోగ్య సర్వీసెస్ అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా మరి మేము నాయకులుగా ముందుండి వారికి సపోర్ట్ గా ఉంటామని చెప్పి మాటిస్తూ, మరి మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్మల హాస్పిటల్ సిస్టర్స్ కి, మేనేజ్మెంట్ కి, డాక్టర్స్ కి, నర్సెస్ కి, అదర్ స్టాఫ్ కి అందరూ కూడా thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.